హాయ్ అండి, ఈరోజు అయితే మనం ఇన్షాట్ యాప్లో అయితే మనం వీడియో ఎడిటింగ్ చేయబోతున్నాం. చూసారు కదా, ఇన్షాట్ అయితే యాప్ అయితే అలా ఉంటుంది. నేను జస్ట్ చెప్తూనే ఉంటాను, వీడియో అయితే స్పీడ్ అయిపోతుంది. ఇక్కడ యాప్ ఓపెన్ చేసుకున్నాక మనకు ఇక్కడ వీడియోస్ అండ్ ఫొటోస్ అని కనబడుతుంది అనమాట. మనం వీడియోస్ అయితే ఓపెన్ చేసుకున్నాము. అందులో వచ్చాక లైక్ మనకు కావాల్సిన వీడియోస్ సెలెక్ట్ అయితే చేసి పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ ఆప్షన్ అయితే ఉంటుంది, మనకు 9:16 ఉంటుంది, 9:69 ఉంటుంది. అట్లా వ్లాగింగ్ అయితే 69 పాయింట్ పెట్టుకోవాలి, షార్ట్ వీడియోస్ అయితే 69.16 పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోస్ అన్నిటికైతే ఇక్కడ మ్యూట్ ఆప్షన్ ఉంటుంది. సౌండ్ మీద క్లిక్ చేసుకొని మనం అన్ని న్యూస్ మొత్తం సౌండ్ అంతా తగ్గియాలన్నమాట. అలా తగ్గించాక ఇక్కడ టెక్స్ట్ అయితే మనకు ఉంటుంది. టెక్స్ట్ ఆప్షన్లో మనకి ఏమైనా అక్కడ టైటిల్ రాయాలనుకుంటే రాయొచ్చు అనమాట. ఇలా వ్లాగింగ్ అయితే వ్లాగింగ్, షార్ట్ అయితే షార్ట్, అక్కడ ఏం ప్రాసెస్ జరుగుతుందో ఆ వీడియోలో అది అయితే మనం రాయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇట్లా చూసారా, ఇట్లా స్క్రోల్ అవుతూ మనకైతే వీడియో బాగా లెంతీగా ఉన్నప్పుడు కట్ చేసుకోవాలి కదా. ఇక్కడ ట్రిమ్మరింగ్ అయితే ఉంటుంది అనమాట. సిజర్ ఉంటుంది, ట్రిమ్మర్ ఉంటుంది. మనకి వీడియో ఎక్కడ కావాలంటే అక్కడ కట్ చేసుకొని అయితే మనం దాన్ని డిలీట్ చేయొచ్చు. లేకపోతే వీడియో స్పీడ్గా కావాలి, స్లోగా కావాలంటే ఆప్షన్ కూడా మనకి ఇక్కడ ఉంది. ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే నిలువుగా ఉంది, అడ్డంగా ఉందన్నమాట. వీడియోస్ని అవి సెలెక్ట్ చేసి ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ మనకు స్టిక్కర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడ మనకి ఏ స్టిక్కర్ కావాలంటే ఆ స్టిక్కర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇందులో అయితే యాప్స్లో అయితే కొన్ని మ్యూజిక్స్ అయితే ఇస్తారు. అవి మ్యూజిక్స్ అయితే కాపీ రైట్ క్లైమింగ్స్ అయితే పడతాయండి. అలాగే ఇక్కడ my musics దగ్గర అయితే మనం వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. మ్యూజిక్ ఆప్షన్ అండ్ అక్కడ వాయిస్ అనేది ఉందన్నమాట. అది కూడా మనం ఇలా వాయిస్ అయితే మనం డైరెక్ట్గా ఇచ్చేసుకొని మనకు నచ్చిన ఏదైనా టోన్ మన టోన్ మార్చాలంటే అక్కడ ఆప్షన్ కూడా ఉంటుంది, అది మార్చేసుకోవచ్చు. ఇక్కడ టెక్స్ట్ ఉంది, ఎఫెక్ట్ ఉంది. అలాగే మనకు కలర్ ఆప్షన్, మన వీడియో క్లారిటీగా లేనప్పుడు కొంచెం ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. మనకు నచ్చినప్పుడు ఈ వీడియోని అయితే డిలీట్ చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా ఎఫెక్ట్, నేను కొన్ని వీడియోస్ అయితే డిలీట్ చేశాను. చాలా చిన్నగా ఒక లాస్ట్ వీడియో చూపిస్తున్నాను. ఈ వీడియో చాలా లెంతీగా ఉందనిపించింది నాకు, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ కూడా బాగాలేదనిపించింది. అందుకే ఇట్లా నేనైతే బ్యాక్గ్రౌండ్ వైట్ పెట్టాను. అలాగే స్లో మోషన్, స్పీడ్ మోషన్ కూడా మనకి ఇక్కడ అయితే ఆప్షన్ ఉంది. అట్లా స్పీడ్ అయితే స్లో పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. వీడియో చాలా క్లారిటీగా అయితే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. I hope video నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇప్పుడైతే మన వీడియోని అయితే ఇట్లా సెట్ చేసాం కదా, సెట్ చేసిన వీడియోని అయితే మన గ్యాలరీకి సేవ్ చేసుకోవాలంటే అక్కడ సేవ్ ఆప్షన్ నేను అయితే ఒత్తాను, క్లిక్ చేశాను. ఆటోమేటిక్గా మన గ్యాలరీకి అయితే సేవ్ అయిపోతుంది అనమాట. గ్యాలరీలో ఉంటుంది. గ్యాలరీ నుంచి అయితే మనకి యూట్యూబ్ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. ఒక షేర్ బటన్ ఉంటుంది కదా, ఆ షేర్ బటన్ ద్వారా మనం యూట్యూబ్లోకి రావచ్చు. లేకపోతేనేమో మనం మళ్ళీ గ్యాలరీ ఫోటో గ్యాలరీ అయితే క్లోజ్ చేసేసుకొని యూట్యూబ్ అయితే ఓపెన్ చేసి ఇక్కడైతే యూట్యూబ్ ఇక్కడ ప్లస్ గుర్తుంది కదా, ఆ ప్లస్ గుర్తు దగ్గర అయితే మనమైతే వీడియో ఇక్కడ వీడియోస్ ఉంటాయి, షార్ట్ ఉంటాయి, లైవ్స్ ఉంటాయి, పోస్టింగ్ ఉంటుంది. ఇక్కడ వీడియోస్ ఆప్షన్ కొత్త అయితే మనం సెట్ చేసుకున్న వీడియో గ్యాలరీకి వచ్చేస్తుంది. ఆ వీడియో మనం క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టైటిల్ ఇవ్వచ్చు, అలాగే డిస్క్రిప్షన్ ఇవ్వచ్చు. మీకు ఏది అక్కడ వీడియోలో ఉందో అదైతే అక్కడ మ్యాటర్ రాసుకోవాలి. ఇక్కడ ప్రైవేట్, పబ్లిక్, అన్లిస్ట్ ఉంటుంది అనమాట. మీరు వీడియో ఇప్పుడే పోస్ట్ చేయాలంటే పబ్లిక్లో పెట్టచ్చు, రేపు టుమారో కానీ ఈవినింగ్ కానీ పోస్ట్ చేయాలంటే ప్రైవేట్లో పెట్టచ్చు అనమాట. ఇక్కడ నో కిడ్స్ అని అవైలబుల్ ఉంటుంది. I hope ఈ